రోటరీ అంటే ప్రజలని, సమాజంలో నివసిస్తున్న ప్రజల జీవన విధానం మార్చడమే నిజమైన లక్ష్యంగా పెట్టుకున్నామని trust hospital managing director doctor Kalyan Chakravarthi అన్నారు. కాకినాడ స్థానిక సూర్యకళా మందిరంలో జరిగిన రోటరీ డిస్టిక్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం మంగళవారం సాయంత్రం ఘనంగా జరిగింది. రోటరీ డిస్టిక్ గవర్నర్గా డాక్టర్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి కృష్ణా జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా వరకు ఉన్న సుమారు పద్దెనిమిది రెవెన్యూ జిల్లాల నుండి రోటరీ క్లబ్లకు చెందిన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. డిస్టిక్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, గవర్నర్గా బాధ్యతలు స్వీకరించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. నిస్వార్థంగా సేవ చేయాలన్నదే రోటరీ లక్ష్యమని, అందుకు అనుగుణంగా ఈ సంవత్సర కాలంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం రోటరీ డిస్టిక్ పాస్ట్ గవర్నర్లు డాక్టర్ కళ్యాణ్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్న వైద్యులు, వివిధ రోటరీ క్లబ్లకు చెందిన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్వైరన్మెంట్ వాటి ఖర్చు పెడతాం. ఈవేళ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారి ఇన్స్టలేషన్ సందర్భంగా రోటరీ ఫౌండేషన్కి థౌజండ్ డాలర్స్ అండ్ అబోవ్ ఇచ్చిన వారందరికీ కూడా ఇప్పుడు ఫెలిసిటేట్ చేస్తున్నాం. అలాగే నాతో పాటు మా ఏడిఆర్ఎఫ్సి రవీంద్ర గారు కూడా ఉన్నారు. మన పీడీజీ కిషోర్ గారు అరవై వేల డాలర్లు, seven seventy thousand dollars announce చేశారు. తర్వాత ఏకేఎస్కి ప్లెడ్జ్ చేశారు.
డిస్ట్రిక్ట్ గవర్నర్గా బాధ్యతలు మీ అందరి ముందు నిల్చుని అందుకుంటున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అది గౌరవంతో వినయంగా స్వీకరిస్తున్నాను. నేను ఈ వేదిక అలంకరించేందుకు కృషి చేసిన వారిని మొట్టమొదటిగా తలుచుకుని నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలపదలుచుకున్నాను. మొదలు నాకు జన్మనిచ్చి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి నా తల్లిదండ్రులు, నాకు విద్యతో పాటు మానవతా విలువలు నేర్పించినటువంటి నా గురువు గారు అయినటువంటి తో డాక్టర్ తోట ఫణీంద్రనాథ్ గారు, అలాగే మా రోటరీ క్లబ్ కాకినాడ సభ్యులు నాపై నమ్మకంతో నన్ను వెన్ను తట్టి నాకు అండగా నిల్చుని ఉన్న అందరి మిత్రులకు కృతజ్ఞతలు. ఈ సభలో లేరు కానీ రోటా రోటరీ ఆచార్య అయినటువంటి పీడీజీ కేవీఎస్ ఆంజనేయమూర్తి గారు, అలాగే పీడీజీ సత్యనారాయణ గారు, చిక్కు గారు, ఇద్దరు కూడా మా రోటరీ క్లబ్ కాకినాడ సభ్యులు. నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఈ స్థితికి తీసుకొచ్చారు. వారికి నా పాదాభివందనాలు. నాకు రోటరీలోనే కాక నాకు వృత్తిపరంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా అన్ని విధాలా అండగా ఉంటూ నన్ను ఎల్లప్పుడూ ప్రోత్సహించినటువంటి నాకు పిన్నమామ, మనకి డిఆర్ఎస్సి అయినటువంటి డాక్టర్ ఎస్విఎస్ రావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో నాకు అడ్డు చెప్పకుండా కానీ తాను కూడా కల్పించుకుని నాకు పూర్తి సహాయకారం సహకారం అంది.
Distinguished Rotarians, esteemed guests, thank you for having me here today. It's an honor to be among all these Wonderful people who have dedicated their time to service and progress in society. As a chess player, I've learned that success is not just built on one brilliant tactic. It's made with countless hours of effort, um, patience, strategy, foresight. I believe Rotary and chess are quite similar that way. Uh, Rotary, when I think of Rotary, I think of quite consistent impact, deeply meaningful impact.